ప్రచార రథాల ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన అధ్యక్షుల వారు, మా ముఖ్య నాయకులు రామరాజు గారు, అన్న పార్లమెంట్ కన్వీనర్ ప్రసాద్ గారు, అక్క శ్రీదేవి గారు, అందరూ మన భూపాలరెడ్డి గారు, అందరికీ సాంబయ్య గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే మీ అందరికీ తెలుసు, ఈరోజు ప్రచారం అనేది స్టార్ట్ చేసినా కానీ ఆల్రెడీ మోడీ గారు అనేది ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో ఉంది. ఈరోజు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు మోడీ గారికి ఓటేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు యువత అయితేంది, ప్రతి ఒక్క ఓటరు. ఎందుకంటే ఇదేదో పార్టీకో మతానికో కులానికో చూసే ఎన్నిక కాదు, ఇది దేశ అభివృద్ధికి దేశ సమగ్రతకు చూసే ఎన్నిక. ఎందుకంటే మోడీ గారికి ఎదురుగా ఒక రాహుల్ గాంధీని చూడలేం, మోడీ గారికి ఎదురుగా ఒక నాయకుడిని చూడలేము ఇప్పుడు. ఎందుకంటే మోడీ గారు వచ్చినాక ఈ దేశ పరిస్థితులు ఎట్లున్నాయి, మోడీ గారు వచ్చినాక ఈ దేశ అభివృద్ధి ఎటు జరుగుతూ ఉందని ప్రతి ఒక్కళ్ళు చూస్తూ ఉన్నారు. అందరికి కూడా ఒక మనవి, ఇది ఒక రాష్ట్రానికో ఒక జిల్లాకో జరిగే ఎన్నిక కాదు, ఇది దేశ భవిష్యత్తుకు జరిగే సంబంధించిన ఎన్నిక. ఈరోజు ప్రపంచం జీడిపి తగ్గుతూ ఉంటే ఈరోజు 7%కి పెరిగింది భారతదేశ జీడిపి. ప్రపంచ మార్కెట్లో మన రూపాయిని ప్రపంచ కరెన్సీగా చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఏ సమస్య తలెత్తినా మోడీ గారి వైపు, ఇండియా వైపు చూస్తూ ఉన్నారు. ఇవి కొనసాగాలంటే, ఈ దేశం అగ్రరాజ్యంగా ఉండాలంటే రేపు మే 13న జరిగే ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీని, మోడీ గారిని మూడోసారి అతి భారీ మెజారిటీతోటి ప్రధానమంత్రి చేయాలని, చేయటానికి ఉవ్విలు ఊరుతున్న ప్రజానికం మొత్తానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీరేసే ఓటు ఈ దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఓటు కాబట్టి మీరు పార్టీల్ని పక్కన పెట్టండి, మతాల్ని పక్కన పెట్టండి, కులాల్ని పక్కన పెట్టండి, దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కళ్ళు వేయాల్సిన ఓటు కమలం గుర్తు, భారతీయ జనతా పార్టీ. ధన్యవాదాలు. భారత్.